జై దాడితల్లి, శ్రీమాత్రే నమః. బొబ్బిలి గొల్లపల్లి మధ్యలో వెలిసిన శ్రీ దాడితల్లి అమ్మవారి దేవాలయంలో తేదీ 3/10/2024 గురువారం నుండి దేవీ నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ప్రార్థన. ప్రతిరోజు ఉదయం సహస్రనామాలతో కుంకుమార్చన, అలాగే సాయంత్రం శ్రీచక్రార్చన అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం కుంకుమార్చనలు అమ్మవారికి భక్తులందరూ సామూహికంగా నిర్వహించబడుతుంది. అలాగే శ్రీచక్రార్చన రోజుకో దంపతులు శ్రీచక్రార్చనలో పాల్గొంటారు. ఈ 10 రోజులు కూడా విశేష అవతారాలు అలంకరణ ఉంటుంది. సరస్వతి అవతారంలో అమ్మవారికి విద్యార్థుల కోసం సరస్వతి అవతారంతో ప్రత్యేక పూజలు జరుగుతాయి, పంచడం జరుగుతుంది. దీని కొరకు ముందుగా పేరు నమోదు చేసుకోవాలి. అలాగే కుంకుమ పూజలకు మీరు వచ్చినా రాకపోయినా ఈ 10 రోజులు కూడా మొదటి అర్చన కూడా సహస్రనామార్చన 10 రోజులు కూడా మీరు పాల్గొవచ్చు కుంకుమ పూజలో. తర్వాత దసరా మరుసటి రోజు అంటే 13వ తారీఖు అమ్మవారికి 108 లీటర్ పాల అభిషేకం జరుగుతుంది. గోమతి చక్రం మీకు ఇవ్వడం జరుగుతుంది. అది రోజులు ప్రసాదాలు చేయించదలిచిన వారు, అమ్మవారి పట్టు చీరలు సమర్పించాల్సిన వారు ముందుగా 3 నుంచి 12 వరకు కూడా ఆపడం జరుగుతుంది. ఆ సుబ్రహ్మణ్య అభిషేకాలు అన్ని ఏర్పాట్లు చేశారు. జై దాడితల్లి, శ్రీమాత్రే నమః.